బిర్యానీ. ఇప్పుడు మనం బిర్యానీ అంటే rice plus meat plus masala plus dum cooking style అని తెలుసు. కానీ దీని రూట్స్ అనేవి చాలా లోతుగా ఉన్నాయి. బిర్యానీ అనే పదం పర్షియన్ భాషలోని రెండు పదాల నుంచి వచ్చింది. ఒకటి బిరియన్, ఇంకొకటి బిరింజ్. బిరియన్ అంటే ఫ్రైడ్ బిఫోర్ కుకింగ్, బిరింజ్ అంటే రైస్. అంటే మొదట్లో పొయ్యి మీద వేయించి స్లో ఫైర్ లో వండే రైస్ మీట్ డిష్ అని అర్థం. పర్షియా నుండి ఇండియాకి ఎలా వచ్చిందంటే, పర్షియన్ వాళ్ళు ఈ డిష్ ని సెంచరీస్ క్రితమే వాడేవారు. వాళ్ళు మీట్ ను ఆల్ ఫ్రై చేసి రైస్ ను అరోమాటిక్ చేసి రెండింటిని లేయర్స్ గా వేసి స్లో ఫైర్ లో వండేవాళ్ళు. ఇది ఇండియాకి ఎలా వచ్చిందంటే మొఘల్స్ ద్వారా. 14వ 15వ శతాబ్దంలో ఢిల్లీ వచ్చినప్పుడు మొఘల్స్ చెఫ్ తమతో పాటు రాయల్ కిచెన్ కల్చర్ ని తీసుకొచ్చారు. అందులో బిర్యానీ కూడా ఒకటి. మొఘల్స్ ఎంపరర్స్ కి లగ్జరియస్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఒక పర్ఫెక్ట్ బిర్యానీలో soft meat, long rice, saffron, ghee, fragrant spices ఇవన్నీ కలిసి ఒక రాయల్ డిష్ అవుతుంది. అందుకే బిర్యానీ మొదట royal military plus royal palace dish గా ఉండేది. మొఘల్స్ యుద్ధాలలో ఉండగా సోల్జర్స్ కి త్వరగా ఎనర్జీ ఇచ్చే, ఈజీగా కుక్ అయ్యే ఒక వన్ పాట్ మీల్స్ అవసరం. అప్పుడు చెఫ్స్ ఇలా చేసేవారు: రైస్, మీట్, మసాలా, నీరు ఒక పెద్ద పాట్ లో, పైకి ఒక మూత, బాటమ్ నుండి స్లో ఫైర్. ఇదే దమ్ కుకింగ్ పద్ధతి. స్లో ఫైర్ లో స్టీమ్ లో అన్ని కుక్ అయ్యి ఈ ఫ్లేవర్ అనేది లాక్ అవుతుంది. ఈ టెక్నిక్ ప్రపంచ ప్రజలకు బిర్యానీ ఇచ్చింది. ఇండియాలో బిర్యానీ ఒక మ్యాప్ లాంటిది. స్టేట్ మార్చితే ఫ్లేవర్ మారుతుంది. లక్నో బిర్యానీలో మిడ్ ఫ్లేవర్స్, రైస్ అనేది కుక్ చేయడం, మీట్ చాలా సాఫ్ట్ గా ఉండేది, కలర్ కూడా ఎక్కువ ఉండదు. హైదరాబాద్ బిర్యానీ అంటే ఇండియాస్ నెంబర్ 1 ఐకాన్. ఈ raw meat plus raw rice కలిసి దమ్ లో వండడం, strong spices, saffron aroma, highly flavourful. ఇదే ప్రపంచంలో అత్యంత ఫేమస్ వేరియంట్. బిర్యానీ ఎలా కుక్ చేస్తే ఒరిజినల్ అవుతుందంటే ఇక్కడ మూడు సీక్రెట్స్ ఉన్నాయి. ఒకటి లేయరింగ్. లేయరింగ్ అంటే rice plus meat plus masala sequential layers. మరియు దమ్ కుకింగ్, స్టీమ్ ఎస్కేప్ కాకుండా సీల్ చేయడం. స్లో హీట్ అంటే బాటమ్ నుండి స్టడీ హీట్ అనేది ఇవ్వడం. ఈ స్టీమ్ లో ఈ మీట్ అనేది కుక్ అవుతుంది, రైస్ కూడా పర్ఫెక్ట్ గా సపరేట్ అవుతుంది. ఎందుకు ప్రపంచంలో నెంబర్ 1 అయిందంటే ఈ మీట్ లవర్స్ కి, ఈ రైస్ లవర్స్ కి మరియు స్పైసెస్ అంటే ఇష్టం ఉన్న వారికి ఇది స్వర్గం లాంటిది. వన్ పాట్ మీల్ మరియు ఈ రిచ్ అరోమా ఫెస్టివల్ ను ఫెస్టివల్ గా చేసేది ఇదే. ఏ సిటీకి వెళ్ళినా బిర్యానీ స్మెల్ అంటే పీపుల్ కి ఒక ఎమోషన్.